Hindu dharma ప్రేక్షకులకు నమస్కారం. దేశవ్యాప్త హిందూ దేవాలయాల్లో జరిగే విశేషాలను ఆవిష్కరించే ఆధ్యాత్మిక సమాచార వేదిక గుడిగంటలు కార్యక్రమానికి స్వాగతం. ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని శ్రీ వెంకటేశ్వర స్వామి స్వయంభూ క్షేత్రమైన వాడపల్లి క్షేత్రానికి భక్తులు భారీగా తరలివచ్చారు. భక్తులు గోవింద నామస్మరణల నడుమ ఏడు ప్రదక్షిణల ఆచారాన్ని పాటిస్తూ స్వామివారిని దర్శించుకున్నారు.
అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం వాడపల్లిలో ఉన్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి క్షేత్రంలో శనివారం ఏకాదశి సందర్భంగా భక్తుల రద్దీ కనిపించింది. ఏడు శనివారాలు ఏడు ప్రదక్షిణల ఆచారాన్ని పాటిస్తూ భక్తులు నాలుగు మాడవీధుల గుండా గోవింద నామస్మరణతో స్వామి చుట్టూ ప్రదక్షిణలు నిర్వహించారు. అనంతరం స్వామివారి దర్శనం చేసుకుని తమ మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయంలో అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించి హారతులు సమర్పించారు. భక్తులకు క్యూలైన్లలో మంచినీరు, బిస్కెట్లు అందించడంతో పాటుగా దర్శనానంతరం ఉచిత అన్నప్రసాదం ఏర్పాటు చేశారు అధికారులు.
కడగి సకల రక్షకుడిందెవ్వడు.
ప్రముఖ పుణ్యక్షేత్రం యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి ఆలయంలో భక్తుల కోసం ఓ నూతన పథకాన్ని ప్రారంభించారు. స్వామివారి అభిషేక తీర్థాన్ని భక్తులకు అందించే ఈ కార్యక్రమాన్ని ఆలయ ఈవో వెంకట్రావు ఆలయ అర్చకుల సూచన మేరకు ప్రారంభించారు.
యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నృసింహస్వామివారి ఆలయంలో భక్తుల ఆధ్యాత్మిక అనుభూతిని మరింత అభివృద్ధి చేయడమే లక్ష్యంగా ఆలయ చైర్మన్ మరియు ఈవో వెంకట్రావు నూతన పథకాన్ని ప్రవేశపెట్టారు. ఈ పథకంలో భాగంగా ప్రతిరోజు ఉదయం స్వామివారికి జరిగే అభిషేక తీర్థాన్ని ఆలయ అర్చకులు సంప్రోక్షణ ద్వారా భక్తులకు అందజేస్తున్నారు.
సకల దేవతలును జయవెట్టుచున్నారు చకితులై దానవులు సం
ప్రముఖ పుణ్యక్షేత్రమైన యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి ఆలయంలో ఆదివారం సెలవు దినం కావడంతో భక్తులు భారీగా తరలివచ్చారు. స్వామివారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకునేందుకు భక్తులు ఉదయం నుంచి క్యూలైన్లలో బారులు తీరారు.
యాదాద్రి శ్రీ లక్ష్మీ నృసింహస్వామివారి ఆలయం భక్తులతో కిటకిటలాడింది. ఆదివారం సెలవు దినాన్ని పురస్కరించుకుని వేలాదిగా తరలివచ్చిన భక్తులు ముందుగా విష్ణుకుండంలో స్నానమాచరించి అనంతరం స్వామివారి దర్శనానికి క్యూలైన్లలో నిలిచారు. శ్రీ స్వామివారి నిజాభిషేకం, అర్చన, నిత్య కళ్యాణ కార్యక్రమాల్లో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఉచిత దర్శనానికి రెండు గంటల పాటు, ప్రత్యేక దర్శనానికి గంటసేపు క్యూలైన్లలో వేచి ఉన్నారు. ఈ నేపథ్యంలో భక్తులకు స్వామివారి దర్శనం త్వరగా కలిగేలా ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. భక్తులకు నాణ్యమైన లడ్డూ ప్రసాదాన్ని అందించేందుకు ఈవో వెంకట్రావు ప్రత్యేక కౌంటర్లను ఏర్పాటు చేశారు.
పాలనేత్రానల ప్రబల విద్యుల్లత కేళీ విహార లక్ష్మీ నారసింహ కేళి.
దక్షిణ కాశీగా పేరుగాంచిన ధర్మపురి క్షేత్రంలో భరణి నక్షత్రం సందర్భంగా విశేష పూజా కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. పూజల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని యమగండ నివారణకు ప్రత్యేక హోమాలు జరిపించారు.
ధర్మపురి క్షేత్రంలో యమధర్మరాజ ఆలయంలో భరణీ నక్షత్రం సందర్భంగా విశిష్ట పూజలు నిర్వహించారు. మూలమూర్తికి పంచామృతాభిషేకం, సుగంధ ద్రవ్యాలు, పుష్పజలంతో అభిషేకాలు జరిపారు. ఆలయ అర్చకులు అష్టోత్తర శతనామాలతో అర్చన చేసి దీప ఫల నివేదన, నక్షత్ర హారతి, కర్పూర హారతులతో స్వామివారికి సేవలర్పించారు. అనంతరం మహామృత్యుంజయ హోమం, ఆయుష్య హోమం, పూర్ణాహుతి వంటి కార్యక్రమాలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ పూజల్లో పాల్గొనేందుకు భక్తులు సుదూర ప్రాంతాల నుంచి భారీగా తరలివచ్చారు. యమగండ నివారణ కోసం గండదీపంలో నువ్వుల నూనె పోసి ప్రత్యేక పూజలు నిర్వహించి యమధర్మరాజును ప్రార్థించారు. ఆలయ ప్రాంగణం భక్తులతో కిటకిటలాడింది.
నల్గొండ జిల్లా నార్కెట్పల్లి మండలం చెరువుగట్టు శ్రీ జడల రామలింగేశ్వర స్వామి ఆలయాన్ని తెలంగాణ ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య సందర్శించారు. తెల్లవారుజామున ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి ఆశీస్సులు పొందారు.
చెరువుగట్టు శ్రీ పార్వతీ సమేత జడల రామలింగేశ్వర స్వామివారి దేవస్థానంలో తెల్లవారుజామున ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య కుటుంబ సభ్యులతో కలిసి ప్రత్యేక పూజలు చేశారు. గర్భగుడిలో ప్రతిరోజు నిర్వహించే మొదటి అభిషేక పూజలో పాల్గొని స్వామివారికి అభిషేకం చేసి మొక్కులు తీర్చుకున్నారు. ఆలయ అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలికి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ నాయకులు, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
ఘనమైన భస్మాంగరాగమే ధనమంట, ఘనమైన భస్మాంగరాగమే ధనమంట, కాసుల రూకల ప్రసక్తియే లేదంట.
రాజన్న సిరిసిల్ల జిల్లాలోని వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయం సోమవారం భక్తజన సంద్రంగా మారింది. రాష్ట్రం నలుమూలల నుంచి భక్తులు స్వామివారి దర్శనం కోసం తరలివచ్చారు. భక్తుల రద్దీ నేపథ్యంలో ఆలయ ప్రాంగణం కిక్కిరిసిపోయింది.
సోమవారం సందర్భంగా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి ఆలయానికి భక్తులు భారీగా తరలివచ్చారు. ఆలయ అధికారులు అంచనా ప్రకారం సుమారు యాభై వేల మంది భక్తులు రాజన్న దర్శనార్థం వచ్చినట్లుగా చెప్పారు. భక్తుల రాకతో ఆలయ ముందు భాగం, ప్రాంగణం, క్యూలైన్లు భక్తులతో కిక్కిరిసిపోయాయి. ఉదయం నుంచి భక్తులు ధర్మగుండంలో పవిత్ర స్నానాలాచరించి కళ్యాణకట్టలో తలనీలాలు సమర్పించారు. ధర్మదర్శనం, కోడిమొక్కు క్యూలైన్లలో భక్తులు సుమారుగా ఐదు గంటల పాటు వేచి ఉన్నారు. రాజన్నకు ప్రీతిపాత్రమైన కోడెమొక్కు చెల్లించి మొక్కులు తీర్చుకున్న భక్తులు ఆధ్యాత్మిక భావనతో తరించిపోయారు.
కోర్కెలు తీర్చే కల్పవల్లి, భక్తుల కొంగు బంగారంగా విరాజిల్లుతున్న పెద్దాపురం మరిడమ్మ అమ్మవారి జాతర అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. ఈ సందర్భంగా కాకినాడ జిల్లాలో ఆధ్యాత్మిక సందడి నెలకొంది. పది దిక్కుల నుంచి భక్తులు భారీగా తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నారు.
కాకినాడ జిల్లా పెద్దాపురం మరిడమ్మ అమ్మవారి ఆలయం ఆధ్యాత్మిక మెరుపులతో అలరించింది. రంగురంగుల విద్యుత్ కాంతులతో ఆలయాన్ని సర్వాంగ సుందరంగా అలంకరించారు. ఎమ్మెల్యే నిమ్మకాయల చిన్నరాజప్ప అమ్మవారిని దర్శించుకుని ఉత్సవ విగ్రహం ఊరేగింపును ప్రారంభించారు. ఉత్సవాల్లో భాగంగా పలు సాంస్కృతిక ప్రదర్శనలు, ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మొత్తం ముప్పై ఏడు రోజుల పాటు కొనసాగే జాతరలో రెండు తెలుగు రాష్ట్రాల నుంచి వేలాది మంది భక్తులు పెద్దాపురానికి తరలిరానున్నారు. భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకుని దేవస్థానం అధికారులు ముందస్తు ఏర్పాట్లు చేశారు. ఆలయ ప్రాంగణంలో బారికేడ్లను ఏర్పాటు చేసి పాలు, మజ్జిగ, మంచినీరు వంటి ఏర్పాట్లు చేశారు.
మరిడమ్మ పెద్దాపురానికి కుల దేవత, గ్రామ దేవత. ఈ గ్రా ఈ పెద్దాపురం పట్టణంలో మరి మరిడమ్మని అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ ఒక సొంత తల్లిలాగా భావించి ఇది తీర్థం కూడా ఇవాళ ఒక్క పెద్దాపురం పట్టణానికే కాకుండా ఈ కాకినాడ జిల్లా అంతా కూడా మరిడమ్మ తీర్థం వన్ మంత్ ఆషాఢ మాసం అంతా కూడా ఉంటుంది. రేపు ఆషాఢ మాసం సందర్భంగా స్టార్ట్ అయ్యే సందర్భంలో రేపు ఉండి తీర్థం కూడా స్టార్ట్ అవుతుంది. ఈరోజు ఇలా నేను ముహూర్తం చేయడం జరిగింది. ఇది పెద్ద ఎత్తున మరి ఎక్కువ మంది కూడా పెద్ద ఎత్తున జిల్లా అంతా కూడా తరలివచ్చి అమ్మని దర్శనం చేసుకోవడం జరుగుతుంది. దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఎందుకంటే ఇలా పెద్ద మంది పెద్ద ఎక్కువ మంది వస్తారు కనుక దాని బార్కెట్లు కానీ తర్వాత ప్రసాదం కానీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
ఆధ్యాత్మిక శోభతో ప్రకాశించే మంత్రాలయం శ్రీ గురు రాఘవేంద్ర స్వామి ఆలయం భక్తుల రద్దీతో కళకళలాడింది. ఈ దివ్యక్షేత్రానికి భక్తులు సమర్పించిన కానుకలు ఈసారి రికార్డు స్థాయిలో వచ్చాయి. హుండీ లెక్కింపులో కోట్లు పలికాయి.
కర్నూలు జిల్లా మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామివారి ఆలయానికి నిత్యం వేలాది మంది భక్తులు తరలివస్తూ ఉంటారు. స్వామివారి దివ్య దర్శనం అనంతరం తమ భక్తి భావాన్ని కానుకల రూపంలో సమర్పిస్తూ ఉంటారు. తాజాగా జరిగిన హుండీ లెక్కింపులో ముప్పై ఐదు రోజులకు గాను మొత్తం ఐదు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల ముప్పై తొమ్మిది వేల ఐదు వందల ముప్పై తొమ్మిది రూపాయల నగదు, నలభై మూడు గ్రాముల బంగారం, ఒక కేజీ వెండి వచ్చినట్లుగా అధికారులు తెలిపారు. అత్యంత భద్రతా ఏర్పాట్ల నడుమ జరిగిన లెక్కింపులో మేనేజర్ శ్రీనివాసరావు, మఠాధిపతులు, ఎండోమెంట్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
తుంబురు నారదాదులు దొరకొని పాడేరు, అంబుజాసనుండ భయమడిగినదే. తుంబురు నారదాదులు దొర
జగిత్యాల జిల్లా ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో హుండీ లెక్కింపు నిర్వహించారు ఆలయ అధికారులు. ఈ లెక్కింపులో రికార్డు స్థాయిలో ఆదాయం నమోదయ్యింది.
తొంభై ఎనిమిది రోజులకు గాను లెక్కింపులో డెబ్బై ఒక్క లక్షల యాభై మూడు వేల నూట తొంభై రూపాయల నగదు ఆదాయంగా లభించింది. నగదుతో పాటు మిశ్రమ బంగారం అరవై ఎనిమిది గ్రాములు, వెండి ఏడు కిలోల నాలుగు వందల గ్రాములు, విదేశీ కరెన్సీ నోట్లు ముప్పై రెండు కూడా హుండీలో లభించాయి. హుండీ లెక్కింపు కార్యక్రమాన్ని కరీంనగర్ జిల్లా దేవాదాయ ధర్మాదాయ శాఖ ఏసీ నాయని సుప్రియ పర్యవేక్షించారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం సిబ్బంది, ధర్మకర్తలు, పలు స్వచ్ఛంద సంస్థల మహిళా సభ్యులు, భక్తులు పెద్ద ఎత్తులో పాల్గొన్నారు.
శ్రీ భద్రకాళి అమ్మవారి ఆలయంలో శాకంబరి నవరాత్రి ఉత్సవాలు భక్తి శ్రద్ధలతో కొనసాగుతూ ఉన్నాయి. రెండవ రోజు అమ్మవారు కపాలిని రూపంలో భక్తులకు దర్శనమిచ్చారు. భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు.
వరంగల్ నగరంలో ప్రముఖ క్షేత్రం శ్రీ భద్రకాళి అమ్మవారి దేవాలయంలో శాకంబరి నవరాత్రుల్లో భాగంగా రెండవ రోజు అమ్మవారు కపాలిని రూపంలో దర్శనమిచ్చారు. భక్తులు ఆ రూపాన్ని భక్తి శ్రద్ధలతో దర్శించుకొని ప్రార్థించారు. కాకతీయుల కాలం నుంచి భక్తుల అభయంగా నిలిచిన ఈ ఆలయం నవరాత్రుల వేళ మరింత వైభవంగా మారింది.
సర్వార్థదేయి.
శ్రీశైలం మహాక్షేత్రంలో ఆరుద్ర నక్షత్రాన్ని పురస్కరించుకుని స్వామి అమ్మవార్లకు విశిష్ట పూజలు ఘనంగా నిర్వహించారు. స్వామివారి స్వర్ణ రథోత్సవంలో ఆలయ అధికారులు, అర్చకులు, శివసేవకులు, పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు.
పవిత్ర క్షేత్రమైన శ్రీశైలంలో ఆరుద్ర నక్షత్రం సందర్భంగా స్వామి అమ్మవార్లకు మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, అన్నాభిషేకం, విశిష్ట పూజాధికాలు వైభవంగా జరిగాయి. ఉత్సవంలో భాగంగా స్వామివారు స్వర్ణరథంపై భక్తులకు దర్శనాన్నిచ్చారు. పూజా కార్యక్రమాల్లో అర్చక స్వాములు లోక కళ్యాణం కోరి సంకల్పాన్ని పఠించారు.
విశ్వం
ఆస్తే యదనేన హవిషాశాస్తే తస్యాతధృత్యాత్ తదగ్నిర్దేవో దేవేభ్యో వనతే వయమగ్నేర్మానుషాః ఇష్టంచ వీతంచ ఉభే జనోద్యా వా పృథివీ.
అనంతరం స్వామి అమ్మవార్లకు సంప్రదాయ రీతిలో ప్రత్యేక పూజలు జరిపారు. ఈ కార్యక్రమంలో కోలాటం, డోలు వాయిద్యాలు, జానపద కళలు భక్తులనెంతగానో ఆకట్టుకున్నాయి.
పునర్వసు నక్షత్రం సందర్భంగా భద్రాచల శ్రీరాముల వారి ఆలయంలో భక్తి శ్రద్ధలతో విశేష పూజలు నిర్వహించారు. స్వామివారి జన్మ నక్షత్రమైన ఈ పవిత్రమైన దినాన్ని పురస్కరించుకొని ఆలయ ప్రాంగణమంతా ఆధ్యాత్మిక శోభ నెలకొంది.
శ్రీరాముని జన్మ నక్షత్రమైన పునర్వసు నక్షత్రాన్ని పురస్కరించుకుని భద్రాచల శ్రీ రామాలయంలో ఉదయం నుంచి విశేష అభిషేకాలు, ప్రత్యేక పూజాదికాలు ఘనంగా నిర్వహించారు. మొదటగా మూలవర్ల అభిషేకంతో కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. అనంతరం రామదాసు విగ్రహానికి అభిషేకం, పట్టు వస్త్రాల అలంకరణ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.
ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా జగన్నాథ భక్తుల కోలాహలంతో మారుమ్రోగింది. పూరి తర్వాత దేశంలో రెండవ ఎత్తున జగన్నాథ దేవాలయంగా పేరు పొందిన పాలకొండ జగన్నాథ ఆలయంలో రథయాత్ర అంగరంగ వైభవంగా జరిగింది. సోదరుడు బలరామ, సోదరి సుభద్రతో కలిసి జగన్నాథుడు భక్తులకు దర్శనమిచ్చారు.
ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా పాలకొండలో జగన్నాథాలయంలో రథయాత్ర వైభవంగా జరిగింది. భక్తుల కోలాహలం మధ్య మంగళ వాయిద్యాల నినాదాలతో స్వామివారిని రథంపై కూర్చుండబెట్టి గుండిచా మందిరం వైపు ఊరేగింపుగా తీసుకొచ్చారు. స్వామివారి సోదరుడు బలరామ, సోదరి సుభద్రతో పాటు భక్తులకు దివ్య దర్శనాన్నిచ్చారు. ఈ రథయాత్ర పదకొండు రోజుల పాటు కొనసాగుతుంది. జులై ఏడున స్వామివారు తిరిగి ఆలయానికి చేరుకుంటారు. ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా భక్తులు వేల సంఖ్యలో తరలివచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు.
ఇది ఈనాటి గుడి గంటలు కార్యక్రమం. మరిన్ని ఆధ్యాత్మిక విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.